sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. నా తల్లిదండ్రులు నాపై అలిగిన, నా భార్య బిడ్డలు నాపై అలిగిన, సాయి భగవానుడా నువ్వు నా పైన అలగవద్దు అని చెప్పి ఆర్తితో బాబాకు హారతి పాట రాసినటువంటి బివి దేవ్ గృహంలో ఈరోజు మనం ఉన్నాం. నిజంగా బివి దేవుని తలుచుకున్నప్పుడల్లా ఎంత ఆనందం వేస్తుందంటే, బివి దేవ్ పేరు చెప్పగానే బివి దేవుకి సంబంధించినటువంటి అనేక లీలలు సచ్చరితలో ఉన్నప్పటికీ కూడా నా మట్టుకు నాకు బివి దేవ్ పేరు చెప్పగానే గుర్తొచ్చేటువంటిది మాత్రం రుసోమమ ప్రియాంబిక. ఎంత ఆర్తి అందులో ఉంటుంది. ఆ బివి దేవ్ వారసులు నివసిస్తున్నటువంటి థానే పట్టణం. బివి దేవ్ మమ్లద్దారుగా దహనులో పనిచేశారు. వారి సొంత నివాసం మాత్రము థానే. వారి పదవీ విరమణ తర్వాత వారి కుటుంబం అంతా కూడా థానేలోనే నివసిస్తున్నారు. ఈరోజు మనము బివి దేవ్ మనవడు ఇంటికి వచ్చాం. శ్రీపాద శ్రీరామ దేవ్ వారి గృహానికి వెళ్దాం. గృహంలో ఉన్నటువంటి బివి దేవ్కు సంబంధించినటువంటి స్మృతి చిహ్నాలు, అదేవిధంగా బివి దేవ్ పూజించినటువంటి బాబా చిత్రపటం, బివి దేవ్కు సంబంధించినటువంటి గొప్ప స్మృతులను మనం ఇక్కడ వారితో కలిసి కలబోసుకుందాం రండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. నా తల్లిదండ్రులు నాపై అలిగిన, నా భార్య బిడ్డలు నాపై అలిగిన, ఓ దత్త స్వరూప సాయినాథ, మీరు నాపై అలుగవద్దు సాయినాథ.
బివి దేవ్ గారికి ఇద్దరు కుమారులు, వారు కూడా ట్విన్స్, కవల పిల్లలు. వారిలో మొదటి వారు శ్రీపాద బాలకృష్ణదేవ్, రెండవ వారు శ్రీనివాస బాలకృష్ణదేవ్. ప్రస్తుతం మనము శ్రీపాద బాలకృష్ణ దేవ్ యొక్క కుమారుడు శ్రీరామ శ్రీపాద దేవ్ వారి గృహంలో ఉన్నాము. వీరే శ్రీపాద శ్రీరామదేవ్. సాయిరామ్. వీరు ఎంత గొప్ప ఆర్టిస్ట్ అంటే వీళ్ళ కుటుంబం అంతా కూడా సంగీతం మరియు డబ్బింగ్ ఇతరత్ర కళలలో ఉన్నారు. వీరిని చూస్తే నాకు బివి దేవ్ గారిని చూసినట్టే అనిపిస్తుంది.
అసలు మేము ఈ ఇంటిని వెతుక్కుంటూ, ఎందుకంటే కాంటాక్ట్ నెంబర్ లేదు, వెతుక్కుంటూ వచ్చాము. కేవలం డోర్ నాక్ చేసి బాలాసాహెబ్ దేవ్ సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటారంటే వాళ్ళు తప్పకుండా రండి, ఎందుకంటే మేము ఇక్కడ ఎండలో తిరిగి తిరిగి చెమటకు అలసిపోయి వస్తే ఎంతో ఆప్యాయంగా ఇంట్లోకి పిలిచారు. పిలిచి ఫస్ట్ కూర్చోమని చెప్పి వాటర్ ఇచ్చి టీ ఇచ్చిన తర్వాత అప్పుడు మాతో మాట్లాడడం జరిగింది వాళ్ళు. నిజంగా అసలు వితౌట్ నోటీస్ అంటే ఎవరైనా సరే మన ఇంటికి చెప్పకుండా వస్తే ఎట్లా ఉంటుంది? నిజంగా నేను ఫస్ట్ చాలా షేమ్గా ఫీల్ అయ్యా, కానీ వారి యొక్క మోము, వారి చిరునవ్వు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఎంతో ఆనందం వేసింది. సబ్ మేరకు తోడా బీబీ దేవ్ పూజా కరేనా ఓ ఫోటో దిఖాతే హమారా.
मेरे पिताजी जो थे श्रीपाद देव, वो भी इसकी पूजा करते थे और उनके बाद में मैं और मेरी वाइफ हम दोनों भी इसकी पूजा करते हैं। रोज इनकी पूजा होती है और रोज प्रसाद इधर रखा जाता है। हाँ
baba का चेहरा देखे तो उतना सुंदर है वो चेहरा, इतना सुंदर फोटोग्राफ हम कभी भी नहीं देखा।
हाँ, ये बात जो है, लेकिन बहुत लोग बोलते हैं कि ऐसा फोटो हम लोगों ने देखा नहीं है।
బాలకృష్ణ విశ్వనాథ్ దేవ్ గారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ చిత్రపటాన్ని వారు పూజించేటువంటి వారట. దాన్ని వారి కుమారుడైనటువంటి శ్రీపాద బాలకృష్ణ దేవుకు దాన్ని ఇవ్వడం జరిగింది. నిజంగా ఇక్కడ baba చిత్రపటము ఎంత అద్భుతంగా ఉందంటే baba సజీవంగా ఇక్కడ ఉన్నారని చెప్పి. ఎందుకంటే బీవీ దేవుతో అంటారు కదా, నీ తల్లి నోముల ఉద్యాపనకు నేను తప్పకుండా వస్తానని చెప్పి. అందుకనే బీబీ దేవ్ ఎప్పుడూ కూడా భావించేటువంటి వారు, baba ఎప్పుడూ నాతోటే ఉంటారు, ఎప్పుడూ ఏదో ఒక రూపంలో baba ఇక్కడికి నా ఇంటికి వస్తారనేటువంటి భావంతో బీబీ దేవ్ ఉండేటువంటి వారు. మరొక అరుదైనటువంటి ఫోటో వీరి ఇంట్లో ఉంది. బీబీ దేవ్ మాత్రమే మనకు తెలుసు. బీబీ దేవ్ కుమారులు, అదేవిధంగా బీబీ దేవ్ భార్యకు సంబంధించినటువంటి ఫోటో.
ये जो है ये बालकृष्ण देव है, ये उनकी औरत है ये जो है श्रीपाद बालकृष्ण देव हैं।
ఆప్కా ఫాదర్?
यस। ये नलिनी श्रीपाद देव मेरी माँ हैं। ये श्रीनिवास बालकृष्ण देव और ये उनकी पत्नी है कमलाबाई श्रीनिवास देव। ये मेरी चाची और चाचा हैं।
ओके।
हाँ। और एक बात ऐसे है, ये दोनों ने, मेरे पिताजी और मेरे चाचा दोनों ने sai baba को देखा है।
ओ।
हाँ, दोनों ने sai baba को देखा है। और इनके साथ हम सब लोग जाते थे शिरडी में। हम लोग baba को नहलाया भी है। मैंने खुद। हाँ, baba को नहलाया है।
baba को
हाँ,
<laughs> baba स्टैचू मूर्ति को।
हाँ, मूर्ति को।
Okay okay.
हाँ हाँ। श्रीपाद देव जी है, ये शिरडी में बहुत साल ट्रस्टी थे sai baba के यहाँ।
ओ, संस्थान के?
हाँ, संस्थान के।
ओ।
हाँ, ये जो गवाणकर वगैरह सब लोग हैं उनके साथ में ये थे।
ये भी ट्रस्टी।
हाँ, ये भी ट्रस्टी थे।
ओके। బీవీ దేవ్ ఎప్పుడూ కూడా ఒక మాట చెప్పేటువంటి వారు. ఈ బీవీ దేవ్ అనేటువంటి ఈ దేహము baba బిడ్డ, baba బాలుడిగా తనకు తను చెప్పుకునేటువంటి వారు. ఎందుకంటే baba దగ్గర ఎప్పుడూ కూడా బీవీ దేవ్ చిన్న పిల్లవాడిగానే వ్యవహరించేటువంటి వారు. అందుకు రెండు సందర్భాలు మనకు సచ్చరితలో ఉన్నాయి కదా. ఒకటి, బాబాను ఉద్యాపనకు పిలుస్తాడు. baba ఉద్యాపనకు నాతో పాటు మరొక ఇద్దరితో కలిసి వస్తానని చెప్తాడు. సరిగ్గా baba ఒక సాధువు రూపంలో ఇద్దరు పిల్లల్ని తీసుకొని వస్తారు. వచ్చినప్పుడు బీవీ దేవ్ గుర్తించడు. అంతకు ముందు దహను రైల్వే స్టేషన్లో తన చందాల కోసం వచ్చినటువంటి సాధువే మళ్ళీ రావడంతో మళ్ళీ చందాల కోసం వచ్చారనేటువంటి భావనతో బీవీ దేవ్ ఉంటారు. వారిని చూసి మొహం చిట్లించుకుంటారు. అరే మళ్ళీ 3 నెలల తర్వాత రమ్మంటే ఇప్పుడే వచ్చారేందని చెప్పి అక్కడ ఒక పసితనం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా వారు వచ్చి భోజనం చేసిపోయిన తర్వాత ఉద్యాపన అయిన తర్వాత baba రాలేదేంటి, వచ్చిన అనుభవం నాకు ఇవ్వలేదేంటి, baba ఆడిన మాట తప్పారు అని చెప్పి బాబాను నిలదీస్తూ లేఖ రాస్తాడు. ఆ లేఖలో కూడా పసితనం ఉంటుంది. baba మీరు ఆడిన మాట తప్పను అని అంటారు, మరి అటువంటి వారు మీరు నా తల్లి ఉద్యాపన వ్రతాలకు రాలేదెందుకు అని చెప్పి నిర్మోహమాటంగా, ఎందుకంటే నిర్మోహమాటంగా అడిగేటువంటి వారు పసిపిల్లలు మాత్రమే, పెద్దవాళ్లకు కాస్త బెరుకు ఉంటుంది. కాబట్టి బీవీదేవి యొక్క పసితనం అక్కడ కనిపిస్తుంది ఒకటి. రెండవ సంఘటనలో బీవీదేవ్ sai బాలుడు అని చెప్పి ఎప్పుడు రాసుకుంటారు కదా, దానికి సంబంధించి ఇంకొక నిదర్శనం. తను జ్ఞానేశ్వరి చదవాలనుకుంటారు. జ్ఞానేశ్వరి చదవడానికి ప్రయత్నం చేస్తే ఎంతకు కూడా ఏకాగ్రత కుదరదు. దాంతో షిరిడీకి వెళ్ళి baba జ్ఞానేశ్వరి చదువుమంటే నేను చదువుతాను అని చెప్పి భీష్మించుకొని కూర్చుంటారు. baba జోక్ ద్వారా జ్ఞానేశ్వరి ప్రస్తావన తీసుకొచ్చినా సరే, లేదు లేదు నాకు baba చెప్తేనే నేను దాన్ని చదువుతానంటారు. ఆఖరికి బాబాకు సంబంధించినటువంటి మహిమ, దీనికి సంబంధించినటువంటి విషయాలను ఇతరులను అడుగుతూ ఉంటే బాబాకు కోపం వస్తుంది. baba బీవీ దేవును ఏ విధంగా తీసుకొచ్చి మందలిస్తాడు? baba అంటాడు కదా, నీకు జరీ అంచు శాలువా నేను ఇక్కడ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే నువ్వు చింకిపోయినటువంటి బట్టలను ఎందుకు దొంగతనం చేస్తున్నావు అని చెప్పి ఒక చిన్న పిల్లవాడిని మందలించినట్టు మందలించి వెళ్ళి వాడాకు వెళ్ళి జ్ఞానేశ్వరి పారాయణ చేయపో అని అంటారు. జ్ఞానేశ్వరి పారాయణ చేస్తున్నటువంటి సందర్భంలో దహనులో తాను నిద్రిస్తుండగా baba స్వప్న దర్శనమిచ్చి జ్ఞానేశ్వరి అర్థమవుతుందా అంటే, baba మీ కృప లేకుండా ఎలా నేను అర్థం చేసుకోగలుగుతాను, మీ కృప ఉంటే తప్ప నేను అర్థం చేసుకోనంటే, జ్ఞానేశ్వరిని గబగబా చదివితే కాదు నెమ్మదిగా ఎలా చదువాలో చూడు అని చెప్పి baba స్వయంగా చదివి బీబీ దేవుకు వినిపిస్తాడు. ఆ విధంగా చదువుమంటాడు. అప్పటి నుంచి జ్ఞానేశ్వరి పారాయణ పట్ల మరింత శ్రద్ధ బీవీ దేవుకు కలుగుతుంది. మరొక సందర్భంలో కూడా బీవీ దేవ్ ఆలోచన పసిపిల్లవాడిలాగా ఎలా ఉంటుందో baba తెలియజేస్తారు. బీవీ దేవ్ రిటైర్ అయిన తర్వాత తన సర్వీస్ను పెంచుకోవడానికి పైకి అర్జీ పెట్టి షిరిడీకి వస్తాడు. baba మసీదులో కూర్చొని డబ్బులు లెక్క వేస్తూ ఉన్నాడు. లెక్క వేస్తున్నప్పుడు బీవీదేవ్ వచ్చేసరికి 5 తర్వాత 4, 4 తర్వాత 3 రావడం ప్రారంభమవుతుంది. బీవీదేవ్ అడుగుతాడు, baba ఎందుకు డబ్బులు అలా ఎంచుతున్నారంటే, అందరి లెక్కలు సరిగ్గానే ఉన్నాయిరా, నీ లెక్కే తప్పుతుంది, 4 తర్వాత మళ్ళీ 3 వస్తుంది, 3 తర్వాత 2 వస్తుంది అని చెప్పి అని అంటారు. అప్పుడు బీవీదేవ్కు అర్థమవుతుంది, తను ప్రశాంతంగా జీవితాన్ని గడపాల్సినటువంటి సమయంలో మళ్ళీ ప్రాపంచిక వ్యవహారాల్లోకి వెళ్తున్నానని చెప్పి బీవీ దేవ్ అనుకుంటారు. అప్పుడు సర్వీస్ పొడిగించుకోవడానికి సంబంధించినటువంటి దాన్ని విరమించుకుంటారు. ఈ విధంగా బీవీ దేవ్ ఎప్పుడూ కూడా baba వద్ద ఒక బాలుడుగానే ఉంటాడు. బీవీ దేవుకు దక్కినటువంటి గొప్ప అదృష్టం ఏమిటో తెలుసా? శ్రీ sai సచ్చరితను హేమాడ్ పంతు రాస్తే ఆ సచ్చరితకు అవతర్ణిక రాసేటువంటి గొప్ప అవకాశం బీవీ దేవుకు లభించింది. ఆ విధంగా బీవీ దేవుకు baba ప్రస్థానంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మనకు శ్రీరామ శ్రీపాద దేవ్ గారు బీవీ దేవ్ గారి యొక్క కుమారులకు సంబంధించినటువంటి చిత్రపటాన్ని మనకు చూపెట్టారు కదా. అందులో శ్రీపాద బాలకృష్ణ దేవ్, అదేవిధంగా శ్రీనివాస బాలకృష్ణ దేవ్ ఇద్దరూ కూడా బాబాను స్వయంగా చూశారట.
అంతేకాదు, శ్రీపాద బాలకృష్ణ దేవు కేశవ్ గవాంకర్ చైర్మన్గా ఉన్నప్పుడు తను ట్రస్టీగా షిరిడి సంస్థానానికి సేవలందించారు. అయినా సరే ఈ కుటుంబం ఎంత గుప్తంగా ఉంటుందంటే బయట ఎక్కడా కూడా మేము బాలకృష్ణ దేవుకు సంబంధించినటువంటి వాళ్ళము, ఆ గౌరవం మాకు దక్కాలని చెప్పి వారు ఎక్కడా కూడా దాన్ని ఎలివేట్ చేయరు. బాబా తమ కుటుంబానికి ఇచ్చినటువంటి గొప్ప వరము కళాకారులుగా తాము చేయాల్సినటువంటి దాన్ని నిబద్ధతతో చేయాలని చెప్పి వారు కళాకారులుగా తమ జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదిస్తూ ఉన్నారు. నాకు నిజంగా శ్రీరామ శ్రీపాద దేవు గారిని చూస్తున్నప్పుడు సాక్షాత్తు దేవు గారిని చూస్తున్నట్టే నాకు అనిపించింది. వారి యొక్క ముఖ కవలికలు కానీ, ఆప్యాయంగా పలకరించేటువంటి తీరు కానీ, బీవీ దేవులో ఉన్నటువంటి ఆ బాల్యపు ఛాయలు ఇప్పటికీ వారిలో కనిపిస్తాయి. ఎందుకంటే వారు మాట్లాడుతున్నప్పుడు, నవ్వుతున్నప్పుడు నిజంగా వారి యొక్క ముఖ కవలికలన్నీ కూడా బీవీ దేవులాగానే ఉంటుంది. బీవీ దేవును మనం చూడలేదనేటువంటి ఆ లోటు వీరి ద్వారా తీరిపోయింది. ఎందుకంటే వరాల సాయి మందిరంలో ఎప్పుడూ కూడా నేను బీవీ దేవు ఫోటోను చూస్తూ ఉంటా. ఎందుకంటే రుసోమమా ప్రియాంబిక పాట వచ్చినప్పుడల్లా సాయంత్రం హారతిలో బీవీ దేవే మనసులోకి వస్తాడు. కాబట్టి బీవీ దేవును ఎప్పుడూ కూడా మనసులో ముద్రించుకొని ఉంటాను. ఎందుకంటే ఆ కేవలం రుసోమమా ప్రియాంబిక అనేటువంటి పాట నేను అనేక సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాబాయే నాకు ధైర్యం అనేటువంటి దాన్ని రుసోమమా ప్రియాంబిక పాట నాకు గొప్ప ధైర్యాన్ని ఇచ్చింది. అందుకనే బాబా ఆ రుసోమమా ప్రియాంబికకు as it is Telugu translation పాట రూపంలో sai టీవీకి వారు రాయించుకున్నారు. దాన్ని అనేక మంది కానీ ఇప్పటికీ కూడా మనస్సు బాగలేనప్పుడు, అయిన వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు, సొంత వాళ్ళే చీత్కరించినప్పుడు sai టీవీలో వేసేటువంటి ఆ పాట, నా తల్లిదండ్రులు నాపై అలిగిన, నా భార్య బిడ్డలు నాపై అలిగిన, ఓ సద్గురు సాయినాథ నీవు నాపై అలగవద్దు అనేటువంటి ఆ పాటను ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మనస్సు నిండా నింపుకొని పాడుకుంటారు.
బంధుమిత్ర స్వజనులందరూ సఖులు ఆప్తులకు నాపై ప్రేమే చెదిరిన ఓ సాయి, మీరు నాపై అలుగవద్దు ఓ సాయి.
बाबा के बारे में तो फादर बोलते ही रहते थे, ऐसा कुछ उन्होंने खास बोला ऐसा मुझे कुछ लगता नहीं है। लेकिन घर में ही बाबा थे, तो जो पहले से देखते आए थे कि भाई ये sai baba हैं, sai baba की ये पूजा करते हैं, sai baba को बहुत मानते हैं, कभी भी बोलेंगे तो भाई हम चलो अभी शिरडी जाएंगे। शिरडी क्यों जाना है? sai baba को मिलना है। अभी sai baba को मिलना है, वहाँ तो sai baba की मूर्त थी, लेकिन वो बोलते हैं कि नहीं, sai इसमें हैं, sai शिरडी में हैं, तुम जब भी जाओ तुम sai को मिल सकते हो। और sai baba हमारे घर एक सन्यासी के रूप में आए थे दहाणु में, कि जब भी मेरे दादाजी थे, मेरे पिताजी और चाचा जी थे, तभी वो उधर सन्यासी के रूप में आए थे कि भाई हमारे घर में आज तक कोई भी जो सन्यासी आता है उसको जो भी कुछ चाहिए हम देते हैं और वो खुश होके जाता है। और मुझे ऐसा अनुभव है कि कुछ भी अगर अच्छा काम हम करते हैं, अच्छा काम करने वाले हैं, तो हमारे घर में कोई ना कोई सन्यासी आके जाएगा।
బివి దేవ్ గారి ఇంటికి సన్యాసి రూపంలో baba వచ్చారు కదా, ఇప్పటికీ కూడా వారింటికి ఎవరైనా సన్యాసి రూపంలో వస్తే వారిని గౌరవించి పంపిస్తారట. అంతేకాదు మరొక విషయం చెప్పారు, వీరింట్లో ఏదైనా శుభకార్యం తలపెట్టినప్పుడు, ఏదైనా శుభకార్యం జరగబోయే ముందు వీరింటికి పక్కాగా సాధు రూపంలో ఎవరో ఒకరు వచ్చి భిక్షను తీసుకొని వెళ్తారట. ఇప్పటికీ అనేక అనుభవాలను వారు చూసి ఉన్నారట శ్రీరామ శ్రీపాద దేవ్ గారు.
वो कपड़े की ये स्टोरी ऐसी है कि baba जब ही चल बसे, उनके बाद में ट्रस्टी लोगों की मीटिंग चल रही थी और एक ट्रस्टी थे, मुझे नाम नहीं याद है, उन्होंने बोला कि भाई सब लोग, हमने सबको सब जो कुछ चाहिए था वो दिया है, जो भी कुछ हमको दान करना था हमने दान किया है। अभी हम ट्रस्टी लोगों को एक शाल baba के आंग पे जो थी वो बची है, तो उसका थोड़ा थोड़ा कपड़ा हम सब ट्रस्टी मिलके बांट के लेंगे।
ओके।
तो वो शाल का जो टुकड़ा था वो मेरे पिताजी ने मेरे माताजी के पास दिया और उन्होंने संभाल के रखा था। उन्होंने मेरी वाइफ को बताया कि ऐसे ऐसी बात है, ये कपड़ा संभाल के रखो।
मैं कीर्तन, पहला कीर्तन जो मैं किया, मैं शिरडी में किया और baba के सामने किया। उस टाइम तो क्या, मैं 8-9 साल का था और सबका आना जाना था, किधर बंधन नहीं था, किधर लाइन नहीं थी, कुछ नहीं था। तो मैं, मेरे पिताजी थे और विट्ठल राव जो थे वहाँ हारमोनियम बजाते थे। मैंने कीर्तन पहले वहाँ किया था और उसके बाद में मैंने आज तक बहुत कीर्तन किया। अभी मैं कीर्तन नहीं करता हूँ, अभी सिर्फ एक ही कीर्तन है, वो रामनवमी को मैं करता हूँ और खुश है।
వాళ్ళ తండ్రితో పాటు అనేక సందర్భాల్లో షిరిడీకి వెళ్ళడం, తను 9 సంవత్సరాల వయసులో శ్రీ సాయిబాబా సమాధి మందిరం ఎదురుగా కీర్తన చేయడం జరిగిందట. వీరు వయోభారం మూలంగా కేవలం ఇప్పుడు శ్రీరామనవమికి మాత్రమే కీర్తన చేస్తారట. కీర్తనాకారుడిగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వారికి దక్కాయి.
कि जैसा मेरे पिताजी ने बहुत कुछ किया है कि उनका वकीली था, उनको एक्सीडेंट हुआ था 1951 में, उनके मेरे ख्याल से पूरा लोडेड गुड्स ट्रक वो उनके शरीर से गुजर गया ऐसा, तो उनकी बहुत सी हड्डियां टूटी थी, लेकिन sai baba की कृपा से उसमें से भी वो बच गए। बम्बई में भाजेकर हॉस्पिटल में थे, मेरे ख्याल से महीना 1.5 महीना वहाँ थे, लेकिन उसमें से बच गए। उसके बाद 2 साल घर में ऐसे ही पड़े थे और sai baba की कृपा थी, 2 साल के बाद वो खड़े रह के चलने लगे और अपना वकीली का व्यवसाय जो था वो उन्होंने किया आखिरी तक।
వారు మరొక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు. వీరి తండ్రి గారైనటువంటి శ్రీపాద బాలకృష్ణ దేవ్ అడ్వకేట్గా పనిచేసేటువంటి వారట. యాక్సిడెంట్లో కాలు విరగడం మూలంగా ఆ తర్వాత తను దాన్ని వదిలేసి వ్యవసాయాన్ని ప్రారంభించారట. తను చివరి రోజు వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా baba దయ వల్ల ఆ వ్యవసాయాన్ని చేయడం జరిగిందంట. అంతేకాదు వారి జీవితం అంతా కూడా ఎప్పుడూ baba నామస్మరణలో ఉండేదట. ఇప్పటికీ కూడా వీరి కుటుంబం అంతా కూడా baba నామస్మరణలో, అదేవిధంగా baba వారికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి కెరియర్లో ముందుకు వెళ్ళడానికి కుటుంబం అంతా కూడా baba యొక్క తోడ్పాటే ప్రధానం అనేటువంటిది వారు చెప్తున్నారు. ఓం శ్రీ సాయిరామ్.
sai బాలుడు బివి దేవుని రుసోమమా మరాఠీ హారతి మకరందానికి. sai టీవీ తెలుగు మాధుర్యం sai అందుకో మీకిది అంకితము. sai టీవీ తెలుగు మాధుర్యం sai అందుకో మీకిది అంకితము.